రాష్ట్ర కమిటీకి, జిల్లా కమిటీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇది మన చక్కటి సాంప్రదాయం కుటుంబ పరంపరగా ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు
డబ్బాలు.
అన్నా ఉందన్న. కొంచెం ఇటు రండి, ఇటు రండి అన్న, కొంచెం రైట్.
ఇటే ఉండండి, గారు ఇటే ఉండండి.
అట్లే ఉంది అన్న, ఉంది. సార్ అలానే ఉండండి. సార్ వాయిస్ తీసుకో.
అందరూ ఒక గ్రూప్ ఫోటో ఇది. నమస్తే దాసి అట్లా అట్లా కూర్చో మరి అవపడతావు.
ముందస్తుగా నూతన తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగు సంవత్సరాది రేపు మనం జరుపుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా నూతన పంచాంగాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడానికి తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి మన సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఈ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం నుంచి బ్రాహ్మణుల యొక్క సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి వారు చాలా కృషి చేస్తున్నారు. ఒకవైపు అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమం, అభివృద్ధి కోసం వివిధ పథకాలు ఆచరిస్తూనే మరి బ్రాహ్మణుల కోసం బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఒకదాన్ని ఏర్పాటు చేసి మరి పేద బ్రాహ్మణులు విదేశాలలో చదువుకోవడానికి కానీ లేదా పేద బ్రాహ్మణులు వ్యాపారం చేసుకోవడానికి కానీ ఆర్థిక సహాయం చేస్తూ, మరి నేను బ్రాహ్మణ్ణి లేదా నేను అర్చకుణ్ణి, నేను లేదా వైదిక బ్రాహ్మణ్ణి అని చెప్పుకొని తలెత్తుకొని తిరిగేలాగా చేసి మరి వాళ్ళ గతంలో ఒక మూడు వేలు ఐదు వేల రూపాయలకి అర్చకత్వం చేసేవాళ్ళు. ప్రతి దేవాలయంలో కూడా అర్చకులందరికీ కూడా వాళ్ళు చక్కగా గర్వపడే విధంగా వాళ్ళకి స్కేల్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఒక మన రామాలయాన్ని తీసుకున్నట్లయితే ఒక్కొక్క అర్చకునికి యాభై వేల పైనే వేతనం లభిస్తుంది. ఇవన్నిటికీ మరి బ్రాహ్మణ జాతి గర్వంగా చెప్పుకునే విధంగా చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా వారి అడుగుజాడల్లో నడుస్తూ, ముఖ్యంగా మన ప్రియతమ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు అయితేనేమి, మరి మన నల్గొండ శాసనసభ్యులు పంచర్ల భూపాల్ రెడ్డి గారు అయితేనేమి, ప్ర బ్రాహ్మణుల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్నారు. అదేవిధంగా దేవాలయాల అభివృద్ధి కూడా వారు అహర్నిశలు పాటుపడుతూ చక్కగా బ్రాహ్మణుల సంక్షేమం కోసం పాటుపడుతున్నందుకు బ్రాహ్మణ జాతి ఎంత తరఫున మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు శ్రీమాన్ పోచంపల్లి రమణారావు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మణిధర్రావు గారికి, కార్యదర్శి పసునూరు రాంబాబు గారికి, మిగతా కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా కంచనపల్లి రాజేంద్ర ప్రసాద్ గారికి, ఇచ్చేసినటువంటి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
రాజునమ్మ సభాయ నమః. ఈరోజు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి నల్గొండ జిల్లా శాఖ వారిచే తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి నూతన సంవత్సర శుభకృతనామ సంవత్సర పంచాంగాన్ని ఆవిష్కరించడం అనేది చాలా ఆనందదాయకం. గతంలో కరోనా బాధలతో తెలంగాణ రాష్ట్రం, దేశం, ప్రపంచమంతా అల్లాడిపోయింది. ఈ శుభకృతిలో అందరూ శు అందరికీ శుభాలు జరగాలని కోరుకుంటూ మాన్యశ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి పంచాంగాన్ని శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి దేవాలయంలో మా గౌరవ అధ్యక్షులు గంగు ఉపేంద్ర శర్మ గారితో కలిసి ఆయన ఆవిష్కరించడం అనేది మాకు చాలా ఆనందదాయకం. ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తుంది తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి. అట్లాగే నల్లగొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పులిజాల మణిధరరావు గారు, అట్లాగే పసునూరు రాంబాబు గారు, గౌరవ సలహా అధ్యక్ష సలహాదారులు రవికుమార్ గారు, ఈరోజు సభ అధ్యక్షత వహించిన అన్న చక్లం వేణుగోపాలరావు గారు రామాలయం చైర్మన్, అట్లాగే శ్రీనివాసాచార్యులు గారు, మా కాంచనపల్లి రాజేంద్ర ప్రసాద్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి పంచాంగం అనేది తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అన్నీ చూసుకోవడానికి బ్రాహ్మణులకే కాదు బ్రాహ్మణేతలకు కూడా ఏదైనా కార్యక్రమం చేయాలంటే శుభమైన అశుభమైన పంచాంగం కంపల్సరీ కావాలి అందరికీ అనే ఉద్దేశంతో మా సేవా సమితి రాష్ట్ర శాఖ వాళ్ళు అన్ని జిల్లాలలో గత వారం నుంచి అన్ని జిల్లాల్లో మనం ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు ప్రారంభించి ఓపెన్ చేశారో, ఆయన చేతుల మీద కరకమలతో ఎప్పుడైతే ప్రారంభం జరిగిందో ఆ క్షణం నుంచి అన్ని జిల్లాలు కూడా మా మా యొక్క సేవా సమితి యొక్క పంచాంగాన్ని ఆవిష్కరణ జరిగింది. ప్రతి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇట్లాగే ఇక ముందు ఎలాంటి బాధలు కాకుండా అందరూ శుభప్రదంగా శుభంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా చక్లం వేణుగోపాలరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న బ్రాహ్మణోత్తములు, అట్లాగే ముఖ్యంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులకి మరొకసారి నమస్కారాలు చెప్తూ జై తెలంగాణ, జై బ్రాహ్మణ్, జై.
దానికి బ్రాహ్మణ బంధువులకు, పట్టణ ప్రజలకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, శుభకృత నామ సంవత్సర. ఇప్పటి వరకు గత రెండు మూడేళ్ల నుంచి ఎన్నో బాధలు పడ్డాం. అవి ఈ తెలుగు సంవత్సరాలు కూడా సూచించాయి కష్టాలు నష్టాలు. ఇప్పుడు ఈ సంవత్సరం శుభకృత అని అద్భుతంగా శుభాన్ని కలిగించే విధంగా ఈ సంవత్సరం పేరు కూడా ఉంది. అందుకే మనకు కరోనా లాంటివి అవన్నీ కూడా దూరమైనాయి. ఇక ముందు ప్రజలందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఒక చిన్న విషయం, నల్గొండ పట్టణంలో త్వరలోనే పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర బ్రాహ్మణ బంధుమిత్రులందరికీ కూడా ఉపయోగపడే విధ వైదిక కర్మలకు ఉపయోగపడే విధంగా త్వరలో భవన నిర్మాణాన్ని బ్రాహ్మణ సోదరులందరి సహకారంతో ప్రారంభిస్తున్నాము. ఆల్రెడీ తొమ్మిది వందల నలభై గజాల స్థలాన్ని పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర తీసుకోవడం జరిగింది. దాంట్లో ఈ దశదిన కర్మలకు కానివ్వండి, ఇంకా ఏదైనా మాసకాలే కానివ్వండి, తద్దినాలే కానివ్వండి, మన మన యొక్క ఆచార వ్యవహారాలు, ఎందుకంటే పేదవాడైనా ధనికుడైనా మన దగ్గర తప్పకుండా నిత్యకర్మలు, దశదిన కర్మలు మన మన జాతిలో చేస్తాం. దానికి మనకంటూ ఒక స్థలము, ఒక భవనం లేకుండా పోయింది. దాని గురించి తీవ్రమైన పోరాటంలో ఒక తొమ్మిది వందల నలభై గజాలు మనం ఏర్పాటు చేసుకున్నాం. మా వేంచిచ్చాకు కూడా తెలిసి సంగతి, ఇది వన్ ఇయర్ అయింది. త్వరలోనే విప్ర సేవా సమితి ద్వారా ఆ భవన నిర్మాణాన్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా ప్రారంభిస్తున్నాం. సోదరులందరూ, బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఇతోధికంగా ముందుకొచ్చి సాయం చేయండి, బలవంతం కాదు. దాన్ని నిర్మించేటువంటి స్తోమత ఉన్న వాళ్ళు ఉన్నారు. మీది ఒక రాయి ఉంటే సంతోషం, సోదరులందరూ సహకరించవలసింది.
కోరుతున్నాను.
జై శ్రీమన్నారాయణ.
రామగిరి దేవాలయంలో తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పంచాంగ ఆవిష్కరణం చాలా ఘనంగా జరిగింది. ఇందులో జిల్లా గౌరవ అధ్యక్షులు రవికుమార్ గారు, గౌరవ సలహాదారులు చకిలం వేణుగోపాలరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రమణారావు గారు, ఉపాధ్యక్షులు కాంచనపల్లి రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లే జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా బ్రాహ్మణుల యొక్క ఆధ్వర్యంలో ఈ పంచాంగం ఆవిష్కరణ అనేది జరిగింది. మా ప్రతి సంవత్సరం కూడా ఇది మేము ఒక కార్యక్రమంగా ఉగాదికి ముందుగా నిర్వహిస్తూ ఉన్నాము. బ్రాహ్మణులందరూ కూడా పంచాంగాలు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఆ రోజు వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకు మొదటి రోజు నుంచే ఆ పంచాంగాన్ని చూసి వాళ్ళ యొక్క దిన దశదిన కర్మలన్నీ కూడా చేసుకోవడం, దిన కార్యక్రమాలు ప్రారంభించుకోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటాయి.
హనుమంతరావు సార్ వస్తుంది.
ఈ విధంగా అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.